మీ వీడియో కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. గుడ్ జాబ్ అంటున్నారు నాగేష్ గంగుల గారు. చాలా thanks అండి మీకు. మీరు డైలీ వీడియో చేయండి లతా గారు. ఈ స్టోరీ ఇలాగే కంటిన్యూ చేయండి. లతా గారికి, గంగా గారికి హాయ్ అండి. నా పేరు లత. నెక్స్ట్ వీడియోలో హాయ్ చెప్పండి. నెక్స్ట్ వీడియో లెంత్ పెంచండి అంటున్నారు లతా గారు. చాలా thanks అండి లతా గారు. మీరు ఇలాగే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్కి షేర్ చేయండి. స్టోరీస్ ముందు ముందు ఇంకా బాగుండబోతున్నాయండి. చాలా thanks అండి లతా గారు.
సూపర్ యాక్టింగ్ గంగా మరియు Latha others and all the best channel your channel Shobha collectorate Mahabubnagar. చాలా thanks అండి శోభా గారు, మీ సపోర్టింగ్కి మీ టైమింగ్కి చాలా చాలా thanks చెప్తున్నాం మేము. చూడగానే వెంటనే కామెంట్ చేస్తున్నారు. ఇలాగే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ముందు ముందు మంచి వీడియోలు చేయబోతున్నామండి. చాలా thanks శోభా గారు.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు? నా పేరు వెంకటలక్ష్మి, విజయనగరం. మీ వీడియోస్ చాలా బాగున్నాయి, నా ఫేవరెట్ అక్క. నాకు హాయ్ చెప్పండి అంటున్నారు వెంకటలక్ష్మి. చాలా thanks అమ్మా. నువ్వు కూడా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్కి షేర్ చేయమ్మా. మా ఛానల్ని ఇంకా ఇంకా సపోర్ట్ చేయమ్మా తల్లి. God bless you.
చాలా బాగుంది, ఇంకా మీరు బాగున్నారు. నాకు హాయ్ చెప్పారా గౌతమి. ఇంకా చాలా ఎపిసోడ్స్ ఇలాగే చేయండి అంటున్నారు గౌతమి గారు. చాలా thanks అమ్మా గౌతమి. గాడ్ బ్లెస్ you. ఇలాగే మన ఛానల్కి కంటిన్యూగా కామెంట్ చేయు, లైక్ చేయు, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయి తల్లి. God bless you.
మేము పెట్టిన మెసేజ్లు చూసి రిప్లై ఇవ్వడం చాలా thanks అండి లతా గారు. మీరంటే నాకు చాలా ఇష్టం. అక్కగారు చాలా క్యూట్గా ఉన్నారు. లతా గారు, మీరు గంగ లాంటి ఫ్రెండ్ దొరకడం మీ అదృష్టం. గంగ చెప్పింది వినండి. Love you Latha and Ganga. చాలా బాగున్నాయి మీ స్టోరీస్, ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది ఏం జరిగిందో అని. నర్సక్క అంటే కూడా చాలా ఇష్టం అంటున్నారు. చాలా thanks అండి గౌతమి గారు అనుకుంటా, పేరైతే మెన్షన్ చేయలేదు. చాలా చాలా thanks. ఇలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్టు చాలా అవసరం మాకు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
వీడియోస్ చాలా బాగున్నాయి అంటున్నారు, పేరైతే మెన్షన్ చేయలేదు. చాలా thanks అండి. మీరు ఇలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
34 ఎపిసోడ్ కూడా పెట్టండి, చాలా బాగున్నాయి, సూపర్ అంటున్నారు. చాలా thanks అండి. మీ పేరు కూడా మెన్షన్ చేస్తే బాగుండేది. చాలా చాలా thanks. ఇలాగే మా ఛానల్కి కంటిన్యూగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
హాయ్ లత, నా పేరు సారిక. చాలా బాగున్నాయి వీడియోలు అంటున్నారు. చాలా thanks అమ్మా సారిక. గాడ్ బ్లెస్ you తల్లి. ఇలాగే కంటిన్యూగా మన ఛానల్ని సపోర్ట్ చెయ్యు, కామెంట్ చెయ్యు, లైక్ చెయ్యు, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చెయ్యమ్మా.
ప్రతిరోజు వీడియోస్ పెట్టండి, సూపర్ స్టోరీస్ అంటున్నారు జ్యోతి గారు. చాలా thanks అమ్మా జ్యోతి. గాడ్ బ్లెస్ you తల్లి. ఇలాగే మన ఛానల్కి కంటిన్యూగా కామెంట్ చేయి, లైక్ చేయి, షేర్ చేయమ్మా. చాలా చాలా thanks మీకు అందరికీ.
మీ వీడియో చాలా బాగున్నాయి, హాయ్ లక్ష్మి అని చెప్పండి అంటున్నారు లక్ష్మి గారు. చాలా thanks అమ్మా. హాయ్, గాడ్ బ్లెస్ you తల్లి.
హాయ్ అండి, నా పేరు పుష్ప. మీ స్టోరీస్ చాలా బాగున్నాయి అంటున్నారు పుష్ప గారు. చాలా thanks అమ్మా. God bless you Pushpa.
Hi అండి, నా పేరు నిఖిత. మీ వీడియో చాలా బాగున్నాయండి అంటున్నారు. హాయ్ అమ్మా నిఖిత, చాలా చాలా thanks అమ్మా. ఇలాగే మన ఛానల్కి కంటిన్యూగా సపోర్ట్ చేయమ్మా. God bless you. ఇంకా మీ ఫ్రెండ్స్కి, నీ రిలేటివ్కి కూడా షేర్ చేయమ్మా.
హలో అండి, నాకు చాలా బాగా నచ్చాయి అని నా పేరు జ్యోతి. రోజు మీకు కామెంట్ చేస్తున్నాను, లైక్ చేస్తున్నాను, షేర్ కూడా చేస్తున్నాను మా ఫ్రెండ్స్కి అంటున్నారు జ్యోతి గారు. చాలా thanks అమ్మా జ్యోతి, గాడ్ బ్లెస్ you అమ్మా. ఇలాగే మన ఛానల్కి కంటిన్యూగా కామెంట్ చేయి, లైక్ చేయు, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి కూడా షేర్ చేయి తల్లి. God bless you.
ఇంకా చాలా మంది సూపర్ వీడియోస్, హాయ్, హలో అని కూడా పెట్టారు కామెంట్. చాలా thanks అండి. మీరు పేరు కూడా మెన్షన్ చేసి వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేస్తే బాగుండేదండి. చాలా thanks అందరికీ. ఈసారి అయితే కామెంట్ చేసేటప్పుడు పేరు కూడా మెన్షన్ చేయండి.
నా పేరు రంజాన్ బి. నాకు హాయ్ చెప్పండి. అందమైన లత, మీ నవ్వు కూడా బాగుంది అంటున్నారు రంజాన్ బి. చాలా thanks అమ్మా. God bless you. ఇలాగే మన ఛానల్కి కంటిన్యూగా కామెంట్ చేయి, లైక్ చేయి.
హాయ్, సూపర్ వీడియోస్ అంటున్నారు చెర్రీ గారు. చాలా thanks అమ్మా Cherry, God bless you.
My name is Sunitha Rani. Daily నేను కూడా మీ ఛానల్ని చూస్తున్నాను, చాలా బాగుంది. Very interesting story. My lover name is Paparao. మీ స్టోరీలో యాడ్ చేసుకోరా అంటున్నారు సునీత రాణి. చాలా thanks అమ్మా. God bless you. Me lover ఇలాగే మిమ్మల్ని ఇంకా ఇంకా ప్రేమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామమ్మా. చాలా thanks. మీ పాపారావు నేముని ప్రత్యేకంగా హాయ్ చెప్తున్నాము.
34 కూడా తొందరగా పెట్టండి అంటున్నారు. కొంచెం లేట్ అవుతుందండి, వీడియో చేయడమే చాలా లేట్ అవుతుంది. అప్లోడ్ చేయడం కూడా కొంచెం చూసుకొని చేస్తాము, తొందరగానే పెట్టడానికి చూస్తామండి. చాలా thanks అండి. మీ పేరు కూడా మెన్షన్ చేస్తే బాగుండేది.
రాణి శ్రీకాంత్, మీ వీడియో చాలా బాగున్నాయి అంటున్నారు రాణి శ్రీకాంత్. గాడ్ బ్లెస్ you అమ్మా, చాలా thanks.
Hi అండి, ఎందుకు మీరు నిన్న వీడియోస్ పెట్టలేదు? చాలా వెయిట్ చేశామండి. ప్లీజ్ అండి, రోజుకొక వీడియో అయినా పెట్టండి. మేము చాలా వెయిట్ చేస్తున్నాము. ఇలాంటి వీడియోలు ఇంకా మీరు చేయాలని కోరుకుంటున్నాం అంటున్నారు రాజు గారు. చాలా thanks అండి రాజు గారు. మీరు ఇలాగే మన ఛానల్కి కంటిన్యూగా కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నామండి. చాలా చాలా thanks అండి. అయితే రోజు పెడుతున్నాము, నిన్న కూడా పెట్టాము వీడియో, నిన్న దానికే ఈ రోజు కామెంట్ ఇస్తున్నాము.
లతా ఫ్రెండ్ గంగ చాలా మంచి మాటలు చెప్పింది. లత క్యారెక్టర్, గంగ క్యారెక్టర్ చాలా బాగుంది అంటున్నారు. నాకు చాలా ఇష్టం గంగ, గంగ చెప్పింది విను అని ఒకరు కామెంట్ చేశారు. మీ ప్రతి వీడియోస్ మేము తప్పకుండా చూస్తున్నాము. నాకు చాలా బాగా నచ్చాయి మీ వీడియోస్. ఇలాగే ప్రతి వీడియో కంటిన్యూగా చేయండి. ఇంకా ఇంకా మేము వేరే వాళ్ళకు కూడా షేర్ చేస్తున్నాము, సబ్స్క్రైబ్ చేస్తున్నాము. వీడియోస్ నేను చూస్తున్నాను, లైక్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ కూడా చేశాను. ఇంకా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తున్నాను అంటున్నారు. పేరు మెన్షన్ చేయలేదు. చాలా thanks అండి మీకు.
ఎందుకండి ఆ సౌండ్ బాగోలేవు అంటే బ్యాక్గ్రౌండ్ సౌండ్ అనుకుంటా. బ్యాక్గ్రౌండ్ సౌండ్ బాగోలేదు, మీరు మళ్ళీ ఒకసారి షేర్ చేయకండి, అవి డిస్టర్బ్గా ఉందంటున్నారు. కామెంట్ అయితే చేశారు కానీ పేరు మెన్షన్ చేయలేదు. చాలా చాలా thanks అండి మీకు.
హాయ్ లత, మీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది. నేను లత, మీ అన్నయ్యని, సుధాదేవ్, విలేజ్ కండ్లపల్లి. బట్ మా లతకి హాయ్ చెప్పు. బట్ సంక్రాంతికి ముగ్గులు కంటిన్యూగా ఇలాగే వీడియో చేయండి అని పెట్టారు. చాలా thanks అండి. ఓకేనండి, సంక్రాంతి ముగ్గుల పోటీలో కూడా వీడియో చేద్దాం.
లత హాయ్. గంగా మీ ఫ్రెండ్షిప్ సూపర్, కొంచెం షార్ట్ గా ఉండు లత, గంగ చెప్పేది విను లత. My name is Netra. అమ్మా నేత్ర, చాలా thanks అమ్మా, God bless you Netra.
Hi Latha, నా పేరు భద్రకాళి. అమ్మో, లతకు సపోర్ట్ చేసి నన్ను కొడుతుందేమో భద్రకాళి అక్క. చాలా thanks Bhadrakali అక్క, గాడ్ బ్లెస్ you అమ్మా.
హాయ్ అండి, నా పేరు స్వాతి. చాలా thanks అమ్మా Swathi, God bless you Swathi.
Venkatadri గారికి I love you చెప్పమని చెప్పారు. నా పేరు ఉమా, నా బంగారం అండి తను, ముద్దుగా ఉన్నారు. లత, లత ఫ్రెండ్ మరిద్దరు. చాలా thanks అమ్మా ఉమా. వెంకటాద్రి గారు మీకు I love you చెప్తుంది ఉమా. చాలా thanks అండి మీ ఇద్దరికి మీ సపోర్ట్కి.
సాత్విక హాయ్ అండ్ సుశాంక్కి హాయ్ చెప్పండి ప్లీజ్ అన్నారు. హాయ్ అమ్మా సాత్విక, హాయ్ అండ్ సుశాంక్.
పావనికి హాయ్ చెప్పండి అని పెట్టారు పావని. చాలా thanks అమ్మా Pavani, God bless you. Hi అమ్మా.
సంధ్య మంచికట్ల హాయ్ అమ్మా, గాడ్ బ్లెస్ you. ఇలాగే మన ఛానల్ కి కంటిన్యూగా కామెంట్ చేయి, లైక్ చేయి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయమ్మా.
మమత హాయ్ అమ్మా, గాడ్ బ్లెస్ you తల్లి. ఇలాగే కంటిన్యూగా కామెంట్ చేయి, లైక్ చేయి, షేర్ చేయి.
గీతాంజలికి హాయ్ చెప్పమని పెట్టారు. గీతాంజలి హాయ్ అమ్మా, గాడ్ బ్లెస్ you తల్లి.
మీరు ఇలా నా పేరు పేరున హాయ్ చెప్పడం బాగుంది. అందరి పేరు నా పేరు హాయ్ చెబితే హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నేను ఉదయం నుంచి ఎదురు చూస్తున్న మీ వీడియోస్ కోసం. అందరికంటే అందగతే లతనే. <laughs> చాలా thanks అండి.
అశ్విని అంటున్నారు మీ వీడియో చాలా సూపర్గా ఉన్నాయని. చాలా thanks అమ్మా అశ్విని, గాడ్ బ్లెస్ you తల్లి.
హాయ్ అండి, నా పేరు సత్య అండి. మీ వీడియోస్ అంటే నా వైఫ్కి చాలా ఇష్టం, రోజు వీడియోస్ చూస్తారు. ఈరోజు నా వైఫ్ బర్త్డే ఉంది, విషెస్ చెప్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ మా వైఫ్ పేరు అంజలి అండి, విషెస్ చెప్పండి అంటున్నారు సత్య గారు. చాలా thanks అండి సత్య గారు. మీ భార్యకు ప్రత్యేకంగా many more happy returns of the day అమ్మ, గాడ్ బ్లెస్ you. ఇలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ చాలా అవసరం మాకు. మీ ఫ్యామిలీకి, మీ రిలేటివ్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. చాలా thanks అమ్మా సత్య అండ్ అంజలి. ఇలాగే మీరు నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నేను సోనీ స్మైలీ అక్క, మీరు మీ హస్బెండ్ని మర్చిపోకండి, అదే కరెక్ట్. ఊళ్ళో మీ గురించి బ్యాడ్గా అనుకుంటారక్క, ఓకేనా అక్క? మీ హస్బెండ్ని మర్చిపోకండి, మాట వినండి, వినడానికి ట్రై చేయండి అక్క, ఓకేనా? చాలా thanks అండి Soni smiley, God bless you అమ్మా. ఇలాగే మన ఛానల్కి కంటిన్యూగా కామెంట్ చేయి, లైక్ చేయి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి కూడా షేర్ చేయమ్మా. గాడ్ బ్లెస్ you తల్లి.
హాయ్ అండి, my proper Gajwel అని పెట్టారు కామెంట్. అయితే పేరు మెన్షన్ చేయలేదండి. చాలా thanks అండి మీకు.
వీడియోస్ అని కొంతమంది పెట్టారు, మరి ఇంకొంతమంది హాయ్ అని పెట్టారు. My name is Navaneetha Srinivas అని పెట్టారు. చాలా thanks అమ్మా నవనీత శ్రీనివాస్. ఇంకొకరు ప్రతిరోజు వీడియో పెట్టడానికి ప్రయత్నించండి అని పెట్టారు. చాలా thanks అమ్మా, గాడ్ బ్లెస్ you. మీ పేరు కూడా మెన్షన్ చేస్తే బాగుండేది. నేను సోనీ స్మైలీ అక్క హాయ్ అని చెప్పని పెట్టారు. మళ్ళీ సోనీ స్మైలీ హాయ్ అమ్మా, గాడ్ బ్లెస్ you తల్లి. రాహుల్కి హాయ్ అమ్మా రాహుల్ అని పెట్టారు నేము. చాలా thanks అమ్మా రాహుల్. హాయ్ అండి హాయ్ అండి అని ఇంకిద్దరు పెట్టారు కామెంట్. అయితే వీడియోస్ కింద కామెంట్ చేయండి, పేరు కూడా మెన్షన్ చేయండి.
హాయ్ అండి, వీడియోస్ అంటే చాలా ఇష్టం. నా పేరు రాచకొండ రాకేష్ అండి, మాది పెద్దపల్లి డిస్టిక్ గుండారం విలేజ్. హాయ్ చెప్పండి మా మమ్మీకి హాయ్ చెప్పండి, మా అక్కకు కూడా హాయ్ చెప్పండి. కమల అక్క, అంజలి మీ వీడియోస్ ఫుల్గా చూస్తున్నారు. చాలా thanks అండి రాకేష్ గారు. మా వీడియోస్ అంటే పిచ్చి అంటే వాళ్ళకి చాలా thanks అమ్మా. అంజలి అండ్ వాళ్ళ మమ్మీ కమల గారు, చాలా thanks Rachakonda Rakesh గారు.
అయితే ఎవరి పేరైనా పొరపాటున మర్చిపోతే చాలా చాలా సారీ అండి. మీకు అందరికైతే హాయ్ చెప్పినామని అనుకుంటున్నాము. ఈ వీడియోనే చాలా పెద్దగా అవుతుంది, అయితే మీరు మాత్రం వీడియో మొత్తం చూడండి, బాగుంటుంది స్టోరీ. మీ పేర్లు, మీ ఊరు పేర్లు, మీరు హాయ్ చెప్పింది, మీ కామెంట్ ఎలా ఉంది అనేది మొత్తం కామెంట్లలో చదివాము. మీరు ఏది కూడా మిస్టేక్ కాకుండా చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్క మెసేజ్, ప్రతి ఒక్క కామెంట్ చదివాము మేము. మీ పేరు ఖచ్చితంగా ఉంటుంది. మీ రిలేటివ్ కూడా ఈ వీడియో షేర్ చేసుకోండి.
మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఇంటింటి రామాయణం 34 ఎపిసోడ్కి వెళ్ళిపోదాం పదండి.
చిన్నోడు వచ్చిందా ఇంటికి?
ఇంకా రాలేదు కదండి. నిన్న చూసాను ఈ టైంకు, నిన్న తినడానికి రాలేదు. ఇప్పుడు కూడా చూస్తున్నాను అప్పటి నుంచి ఒకటైతుంది కానీ ఇంకా రాలేదు. మరి వస్తాడా లేదా?
వానికి మ్యాటర్ అర్థమైనట్టుంది, మమ్మీకి డాడీకి తెలిసింది ఈ విషయం అని, అందుకే ముఖం తప్పించుకొని తిరుగుతున్నాడు. రాత్రి ఏ టైంకి వస్తున్నాడు, రూమ్లోకి వెళ్తే బాగోదు కదా, కొడుకు కోడలు ఉంటారనేసి ఊరుకుంటున్నాను. కానీ వాని సంగతి మంచిగానే చెప్దాం అనుకున్నాను. ఆవేశం తగ్గినాక డాడీకి కనిపిస్తాను అనుకుంటున్నాడా, మరి ఏమనుకుంటున్నాడా?
అంతేనండి, ఆవేశంలో ఉన్నాడు, ఆవేశంలో తిడతాడేమో అనే ఆలోచనతోనే తప్పించుకొని తిరుగుతున్నాడు.
రాని ఎప్పటికైనా ఇంటికి రాక తప్పదు కదా, వాడు వచ్చిన తర్వాతనే అడుగుదాము నిలదీసి. నా గురించే డిస్కషన్ నడుస్తుందా ఏంటి ఇక్కడ?
వస్తున్నాడండి, ఎక్కువ కోపం కాకండి, మళ్ళీ రోజులు చూస్తే బాగాలేవు.
తిన్నారా డాడీ మమ్మీ? తిన్నట్టే ఉందిరా. నీలాంటి కొడుకులను కంటే మాలాంటి వాళ్ళకు జరగాల్సిందే, ఇలాంటి శాస్త్రం జరగాల్సిందేరా. ఎన్ని రోజులు చూడాలరా నిన్ను? ఇంటికి వస్తున్నావా లేదా అసలు నువ్వు? డాడీ ఏంటి చాలా ఫైర్ మీద ఉన్నట్టున్నాడు, నా మీద ఇంతగానో కోపం ఎందుకు వచ్చింది సడన్ గా? అదేంటి డాడీ అలా మాట్లాడుతున్నావు, ఏమైంది ఇప్పుడు?
ఏం కావాలరా ఇంకా, అయిందంత అయిపోయింది, నువ్వు తెలియనట్టు మాట్లాడకు.
నువ్వు డ్యూటీకి వెళ్తున్నావా ఇంకెక్కడికైనా వెళ్తున్నావా? అదొకటి క్లారిటీ ఇవ్వు నాకు. డ్యూటీకి వెళ్తున్నాను డాడీ, ఇంకెక్కడికి వెళ్తాను నేను? చక్కగా ఇంటి నుంచి ఆఫీస్కే వెళ్తున్నావా ఇంకా మధ్యలో ఇంకెక్కడికైనా వెళ్తున్నావా? బాగా గుర్తు పెట్టుకొని చెప్పు నాకు. ఆఫీస్కే వెళ్తున్నాను డాడీ, ఇంటి నుంచి ఇంకా ఇంకెక్కడికి వెళ్తాను? మీరు ఏమనుకుంటున్నారు అసలు, దేని గురించి మాట్లాడుతున్నారు చెప్పండి. నీ ఎవరలా నాకు తెలియదనుకుంటున్నావారా? కోడల్ని ఇంట్లోకి బయట గెంటేస్తానన్నావంట కదా. నేనెందుకంటాను, ఎప్పుడు అన్నాను అసలు? ఈ విషయం నీకెవరు చెప్పారు నేను అన్నానని? ఇంకెవరు చెప్తారా, కోడలే చెప్తుంది. డాడీ మీరు అసలు ఏం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు. హరితను ఎందుకు నేను మెడలు పట్టుకుని బయటకు గెంటేస్తాను? బాబును హరితను ఎంత బాగా చూసుకుంటున్నాను మీకు తెలీదా? ప్రియా అనే దాని దగ్గరికి యువతి దగ్గరకు అలవాటైనవంట కదరా నువ్వు. అది ఎవతి, నీ క్లాస్మేటా, నీ చుట్టమా, నీ పక్కమా? దాని దగ్గరికి నువ్వు ఎందుకు పోతావు? ఫ్రెండ్షిప్ అయితే ఆఫీస్లో చూసుకోవాలి, ఇంటి దాకా పోయే అవసరం ఏముంది? దాని దగ్గరికి నైట్ టైం ఎందుకు పోతున్నావు నువ్వు, అది చెప్పు. డౌట్ లేదు, డాడీకి మొత్తం విషయం తెలిసిపోయినట్టుంది. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఏమైందిరా మాట్లాడకుండా అలా బిగుసుకుపోయి నిలబడ్డావు, ఏమైంది చెప్పు, వెళ్తున్నావా లేదా చెప్పు.
నోట్లో ఏమైనా పెట్టుకున్నావారా? నువ్వు ఎంత మంచోనివి, శ్రీధర్ బాబు ఎంత మంచోడు, మీ చిన్న అబ్బాయి అని అందరు చుట్టుపక్కల వాళ్ళు అంటుంటే నేను ఎంత మురిచిపోయేదానిరా. ఆ నడమంత్రానికి ఇట్లాంటి పేరు తెచ్చుకుంటున్నావేంద్రా, నీకేమైందిరా అసలు?
నేను పోలీస్ జాబే చేస్తా డాడీ అంటే పోలీస్ జాబ్ వచ్చేదాకా కష్టపడి చదివిపించి నీకు లంచం పోసి జాబ్ వచ్చేదాకా ప్రయత్నం చేసి జాబ్ వచ్చినాక ఊళ్ళో గల్లీలా మంచి పేరు తెచ్చుకున్నాక నీకు ఇదేం రోగం రా పోయే కాలము?
చిన్న చిన్న పిల్లల్ని ఉండగానే మీ మమ్మీకి వదిలేసి నేను దుబాయ్ పోయి సంపాదించుకొచ్చి కారము రొట్టెను దీన్ని బతికినా నేను. మీకు జాబ్ వచ్చేదాకా ఇంతగానో కష్టపడి ఇప్పుడు జర పైకి వస్తున్న టైంలో ఇట్లాంటి పనులు చేస్తే నేను ఏమైపోవాలో చెప్పు ఒకసారి. కోడలికి ఏమైంది? చూస్తే ఎంత అమాయకురాలు కోడలు, బాబు పుట్టిండు నీకు, అంత మంచిగా ఉండంగా నీకు ఇంకేం కావాలో చెప్పు. బయట అలవాట్లు ఎందుకు పడ్డావు నువ్వు? చెప్పు. నోట్లకి మాట ఒక్కటి కూడా వస్తలేదు. ఇన్ని అడుగుతుంటే ఒక్కటి కూడా మాట్లాడకుండా అలా ఉన్నావేంటిరా చెప్పు. తప్పు చేస్తున్నావనే కదా అర్థం. లేదు డాడీ, ఆ అమ్మాయి నా క్లాస్మేట్, నేను క్లోజ్గా ఉన్నాను అంతే. ఆమెకు నాకు ఎటువంటి సంబంధం లేదు. మేమిద్దరం కలిసి ఒక దగ్గరే జాబ్ చేసాము. ఇప్పుడు మళ్ళీ నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చింది. జాబ్ పోయింది ఆమెది. జాబ్ మళ్ళీ వచ్చేటట్టు ఏదైనా ప్రయత్నం చెయ్యు అని చెప్పేసి హెల్ప్ చేయమని అంటే వెళ్తున్నాను అంతే. ఆమెకి నాకు ఎటువంటి సంబంధం లేదు డాడీ. హరితకు నేను ఎందుకు అన్యాయం చేస్తాను? నాకు కొడుకు పుట్టినాక నేను ఎందుకు అట్లా మాట్లాడతాను? నేను ఎప్పుడు అట్లా మాట్లాడలేను డాడీ. ఎందుకు మరి వారం రోజుల నుంచి మాకు కనపడకుండా తప్పించుకొని తిరుగుతున్నావు? ఈ విషయము హరితకు కూడా తెలియదు. హరిత ఫ్రెండ్ స్వీట్ చెప్పిందంట. స్వీట్ చెప్పడం వల్ల నువ్వు వచ్చి చూసేసరికి నువ్వు డైరెక్ట్ ఇంట్లోనే ఉన్నావంట, అది కూడా మంచం మీద ఉన్నావంట. అవసరమారా నీకు?
అందులో మళ్ళీ వేరే దాని ముంగట కోడల్ని కొడతావా నువ్వు? మన ఇంటి కోడల్ని ఇంకో దాని ముంగట కొడతావా? అది చిన్నతనం అనిపించదా దానికి? అసలు నాకు కూడా చెప్పలేదు, డాడీకి కూడా చెప్పలేదు అది.
బజార్ దాని ముంగట మన ఇంటి కోడలిని అట్లా అవమానిస్తారా నువ్వు? కొట్టి మరీ తీసుకొని వచ్చినావంట ఇంటికి. ఇవన్నీ నాకు తెలియలేవనుకుంటున్నావా? లేదు డాడీ, ఆడ జరిగేది ఒకటి, అది అర్థం చేసుకున్నది ఒకటి. ఏదేదో మాట్లాడుతుంటే రచ్చ రచ్చ చేస్తుంటే నేనే పెద్ద గొడవ అయ్యేటట్టు ఉందని దాన్నే కొట్టి తీసుకొచ్చాను ఇంటికి కారులో. నచ్చ చెప్పి మంచిగా మాట్లాడి తీసుకురావాలి పెళ్ళామని, కానీ ఆ పరాయి ఆడదాని ముంగట పెళ్ళాన్ని కొడతారా? అట్లా చేసింది డాడీ. ఆడ ఏం జరగలేదు, ఏదో జరిగింది అనుకోని మేము ఏదో వేరేగా అర్థం చేసుకున్నది. అది పిచ్చి పిచ్చిగా వాగేసరికి కొట్టి తీసుకొచ్చిన అంతే. కానీ నీ తప్పేం లేదంటావు అంతేనా? మరి స్వీట్ చూసిందంటే ఇంట్లోకి వెళ్తున్నాగా వస్తుండగా డ్యూటీ కానీ వెళ్ళి లీవ్ పెట్టుకొని మళ్ళీ దాని ఇంట్లోనే ఉంటున్నావంట అని చెప్పిందంట హరితకు. మరి ఇంకా అమ్మ నాన్నకు చెప్పావంటే నిన్ను మెడలు పట్టి బయట గెంటేస్తా, ఇంతతో ఆపేసేయి అని అన్నవంట కదా. బాబు కూడా చూడకుండా బయట గెంటేస్తా అన్నవంట కదా నువ్వు. ఇవన్నీ ఎప్పుడన్నా డాడీ? ఇవెందుకంట నేను ఇంట్లోకి వెళ్ళిపోమని ఎందుకంట?
ఇప్పటిదాకా ఎక్కడ తిరిగినావు, ఏమైపోయింది, అయింది అయిపోయింది. ఇక నుంచి అన్నా జాగ్రత్తగా ఉండు. మంచి ఉద్యోగం ఉంది, నాశనం చేసుకోకు చేతులారా ఉద్యోగాన్ని.
వాడు ఇంకా లోకమెరుగని బాబున్నాడు. హరిత అమ్మాయిరాలు, ఎంతగా ప్రేమిస్తుందిరా నిన్ను. దాన్ని వదిలేసి నువ్వు ఇంకో దాని దగ్గరికి ఇవ్వడం తప్పు. ఇప్పటిదాకా ఏమైందో ఏమో మమ్మీ అన్నట్టు ఇప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉండు, బయట నా ఇజ్జత్ తీయకు నువ్వు. ఇదంతా బయటపడడానికి కారణం స్వీటీ అన్నమాట. దాని సంగతి నేను చెప్తాగా. ఏం రా, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు ఎక్కడో దిక్కులు చూస్తున్నావు? అలాగే డాడీ, మీరు చెప్పినట్టే చేస్తాను డాడీ. డ్యూటీకి టైం అయింది, మరి వెళ్తాను డాడీ. సరే జాగ్రత్తగా వెళ్ళిరా. మళ్ళీ ఎట్లాంటి పిచ్చి వేషాలు మాత్రం నాకు వినిపించినా కనిపించినా ఇంట్లో నుంచి గెంటేస్తా నిన్ను. అలాగే డాడీ, వెళ్ళొస్తా. ఏంటే ఇంకా నిల్చొనున్నావు? నడు లోపలికి.
ఏంటండి వాడి మీద కోపం నా మీద తీస్తున్నారు?
మరి ఎవరి మీద తీయాలి? నడు లోపల నడు.
నా మొగుడికి మూడొచ్చినా ఆగడు, కోపం వచ్చినా ఆగడబ్బా. ఈయనతో ఎందుకు పెట్టుకోవడం, సైలెంట్గా లోపలికి పోయింది బెస్ట్ కాదు.
అసలు ఏమనుకుంటున్నావే నా గురించి నువ్వు?
చేయించు ముందు.
చెప్పు, దించిన చెప్పు, ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి?
ఇప్పుడు ఏమైందిరా, నీకు ఎందుకు అంతగానో కోపం వస్తుంది?
అసలు ఏంది నీ కథ ఏంది చెప్పు. నా కళ్ళ ముంగటనే ఇంకో తోలుకొచ్చుకొని పండు పెట్టుకుంటున్నావు. నా జీవితం పాడు చేసినావు ఆల్రెడీ. ఇంకొక జీవితం కూడా నాశనం చేస్తావా ఇప్పుడు? ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు. మొత్తం నా సంఖ నాకు ఇచ్చినావు నన్ను.
కూల్గా ఉండడు, ఆవేశపడకు, కూర్చో. కూర్చొని ఉంటే నేను అన్ని విషయాలు విడమార్చి చెప్తాను నీకు.
చెప్పవే, కూర్చున్న చెప్పు.
ఓరి పిచ్చోడా, నీకు అర్థమవుతలేదురా. మన ఇద్దరం ఎప్పటికీ కలిసి ఉంటాము, విడిపోము. కానీ శ్రీధర్ నా దగ్గరికి వస్తున్నాడు, నీకు విడిపోతానేమో, నీకు దూరం అవుతానేమో అనే కదా నీ ఆలోచన. అవేమి కుదరవు.
విడిపోతాము కలిసి ఉంటాము అనేది తర్వాత విషయం, కానీ వాడితో నువ్వు సంసారం చేస్తున్నావు కదా, అందుకే నాకు కోపం వస్తుంది. ఆ రోజు నన్ను వెళ్ళిపో వెళ్ళిపో అన్నావు రాత్రిలో. మళ్ళీ ఈ రోజు వచ్చాను నేను. నిన్న మొన్న నాకు వీలు కాలేదు, ఆ రోజే తెల్లారు వద్దాం అనుకున్నాను, కానీ ఫుల్ బిజీ అయిపోయాను, అందుకే రాలేకపోయాను.
ఆవేశం పనికి రాదురా, ఆలోచించు. వాడి దగ్గర ఆస్తి ఉంది, జాబు ఉంది. మనం అనుకున్న ప్లాన్ ఏంటి? వచ్చిన తర్వాత వాడి జాబు పోయేటట్టు చేయాలి, వాడి ఆస్తి మొత్తం మనం రాపించుకోవాలి అంటే వాడి పక్కలో పడుకునేదాకా కాదు మరి. అందుకే వాడిని అడిగిచ్చి బురిగిచ్చి ప్రేమలో తిప్పాను. అందులో వాడి పెళ్ళాము బండలా ఉంటుంది. నేను స్మార్ట్గా ఉన్నాను, అదున్నాను ఇదున్నాను అని చెప్పి వాడు కరిగిపోయాడు. మొత్తం నా బుట్టలో పడిపోయాడు వాడు.
కాతలు పడుతున్నావా? వాడితో పడుకోమని ఎవడన్నాడు? బుట్టలో వేయమన్నాను. బుట్టలో వేసేంత మట్టుకే ఉండాలి, కానీ వాడితో మొత్తం సంసారం చేయమని చెప్పలేదు కదా నేను. కోపం తెప్పిస్తున్నావు నువ్వు నాకు. మళ్ళీ ఆ రోజు రాత్రి వెళ్ళిపోరా వెళ్ళిపో, వాడు బట్టలు మార్చుకుంటున్నాడు, వస్తాడు వస్తాడు అని చెప్పేసి వెళ్ళిపోమన్నావా? ఆ రోజు ఎంజాయ్ చేసావు. నా పరిస్థితి ఏంటి? నువ్వు ఇలా చేస్తూ ఉంటే మళ్ళీ నేను ఎలా వెళ్ళుకుంటాను నేను?
నీకు డబ్బు బంగారం అవసరం లేదా రా చెప్పు. వద్దనంటే ఇంకా ఈడితో ఆపేస్తాను.
అవసరమే, కానీ నువ్వు వాడితో ఉండడం ఇష్టం లేదు నాకు. వాడితో సంసారం చేయడం అస్సలు ఇష్టం లేదు. వాడితో సంసారం చేస్తే వాడితోనే ఉండి, ఇంకా అవసరం లేదు నాకు.
చేప గాలంలో పడిన తర్వాతనే అది మన సొంతమవుతుందిరా. గాలంలో పడకపోతే అది సముద్రంలోనే ఉంటే ఇంకెక్కడ మనకు సొంతమవుతుంది చెప్పు. దాని రుచి మెరిగినప్పుడు, దాన్ని తినాలి అనుకున్నప్పుడు ఎంతకైనా తెగించి అది బయటకు తీయాలనా వద్దా?
అదే చేప ఎంగిలైపోయింది అంటే నేను తినలేను కదా.
అట్లా అనకురా, నువ్వు లేకుండా నేను ఉండలేను కదా. మనం మంచిగా ఉండాలి ఫ్యూచర్లో అంటే వాడి నుంచి డబ్బు బంగారము అన్ని కొట్టేయాలి, వాడి జాబు పోయేటట్టు చేయాలి. నన్ను ఒకప్పుడు వాడుకొని వదిలేశాడు వాడు. నన్ను మొత్తం పిచ్చిదాన్ని చేశాడు, పెళ్లి చేసుకోకుండా వదిలేసి వెళ్ళిపోయాడు. అందుకే ఆ పగతో ఇప్పుడు వాడి బంగారము, వాడికి ఉన్న భార్యకు ఉన్న బంగారము మొత్తం మన దగ్గర ఉన్న డబ్బు అన్ని లాక్కోవాలి మనం. మనం మంచిగా ఉండాలి. ఆవేశపడకు డార్లింగ్, నేను చెప్పేది వినరా నువ్వు. నువ్వు లేకుండా నీతో ఉండకుండా నేను వాడితోనే ఉంటానని చెప్పానా? నువ్వు ఆవేశపడకురా ప్లీజ్.
నీ దగ్గర ఏదో మాయుంది, నన్ను బుజ్జగించి నన్ను ఎంత కోపం ఉన్నవాడిని కూల్ చేసి పడేస్తావు.
అంతే కదా, ప్రేమంటే అలాగే ఉండాలిరా. అన్ని మనసులో పెట్టుకొని ఆవేశంతో ఊగిపోతే ఏమీ రాదు. ముందు చూపుతో ఆలోచించరా బంగారం.
సరేలే, ఈరోజైతే రాడు కదా వాడు.
ఈ రోజు రాడనే అనుకుంటున్నాను, ఎందుకంటే వాడు వచ్చిన డోర్ తీయకూడదు. ఈ రోజు మనం ఎంజాయ్ చేద్దాం.
అంతే అంటావా?
వద్దంటావా?
ఏ కావాలి.
నా పిల్లలంటే అట్లుంటారు మరి, ఎంత బాగా చదువుకుంటున్నారు చూడు.
చింటిగా, నువ్వు చదువుకుంటున్నావా ఫోన్ నొక్కుతున్నావా? అది మమ్మీ, అక్క ఫోను చూస్తున్నా మమ్మీ.
ఇప్పుడే కదరా మిమ్మల్ని మెచ్చుకున్నా నేను.
ఫోను పట్టుకోరా అన్నది అక్క, అందుకే పట్టుకొని కూర్చున్నా డాడీ. నేనేం అనలేదు. నువ్వేమనవురా, ఏమంటావు? ఫోన్ అంటేనే పిచ్చి నీకు. చదువు మీద లేదు, ఏమిటి మీద లేదు నీకు చింత. అందుకే చెప్తున్నా కదా, బలరన్ కాయి నువ్వు. స్కూల్ కోకు నువ్వు.
ఏ ఆగో, వాడిని ఎందుకు కొట్టినవే నువ్వు?
పిల్లల్ని ఫోన్ విషయంలో గారభం చేయకండి. ఫోన్ పట్టుకున్నాడే ఇంపార్టెంట్ వాడికి, చదువు మీద లేదు వాడికి ధ్యాస.
పోనీలేవే, కొద్దిసేపు చూశాడేమో, ఇంకా దానికి నువ్వు ఎందుకు కొడుతున్నావు వాడిని? వానికి కూడా ఉంది చదువుకోవాలని. అక్క చదువుకుంటుంది, వాడు చదువుకోడా? అక్కను చూసి వాడే చదువుకుంటాడు.
ఏమైంది డాడీ?
ఏం కాలేదమ్మా, తిందాం పదా, బుక్కడ పెట్టు, అన్నం పెట్టే మాకు.
సరే పెడతాను రండి.
ఇంకేంద్ర అట్లా కూర్చున్నావు? లేవు, చేతులు కడకపో, తిందాం.
నేనేం తినను పో, మమ్మీ కొట్టింది నన్ను.
ఇప్పుడు తిననని మారం చేసినామనుకో ఇంకా నాలుగు కొడుతుంది. సైలెంట్గా కూర్చో, అవసరమా నీకు? పోరా, అక్క చేతులు కడుక్కొని రావడానికి వెళ్ళింది, నువ్వు కూడా వెళ్ళు.
సైలెంట్గా విని రాకొచ్చింది అరా నీకు, బయటకు వస్తుంది సౌండ్. పెయ్యి వలుగుతుంది, అన్న కూడా మళ్ళీ అట్లనే తింటున్నావు. చూడు డాడీ, మమ్మీ కొడుతుందంట, నేను అన్నం తింటే కూడా కొడుతుందంట డాడీ. సౌండ్ రాకుండా ఎలా తింటారు డాడీ?
సైలెంట్గా తినరా, బయటకు ఎందుకు వస్తుంది సౌండ్? అక్క తినట్లేదా? ఏమన్నా అంటే ముఖం ఎట్లా పెడతావు? గంగా, పిల్లల్ని ఆ గదిలో పడుకోమని చెప్పే.
ఎందుకు ఇప్పుడు?
ఎందుకు ఇప్పుడు అంటావేంటే, ఎన్ని రోజులై నువ్వు నాతో ఉండక?
మీరు 24 గంటలు తాగి ఎంజాయ్ చేస్తే అయిపోయాయి, ఇంకా పెళ్ళాం ఎందుకు చెప్పండి మీకు?
ఏ పిచ్చిదానా, అట్లా మాట్లాడతావేంటి? పెళ్ళాం ఎందుకు అవసరం లేదు నాకు? పెళ్ళాం అవసరం, పిల్లలు అవసరం, అందరు అవసరం. ఊకే సతాంచకుండా పిల్లలను ఆ రూమ్లో పడుకోబెట్టి రాపోనాడు.
అమ్మాయికి వయసు వచ్చింది, ఈ టైంలో మనము ఇట్లా ఒక రూమ్లో పడుకొని ఉంటే బాగోదు, పిల్లల దగ్గరనే పడుకుంటాను నేను.
పిల్లల వయసుకు వస్తే తల్లిదండ్రులు పడుకోకుండా ఉంటారా ఒక రూమ్లో? నువ్వు మాట్లాడతావు కానీ విచిత్రం. పోనాడు, కథలు పడకు.
ఏమైందండి మీకు ఈరోజు ఇట్లా మాట్లాడుతున్నారు కొత్తగా?
కొత్తగా కాదే, పాతగానే. పెళ్ళం కావాలనిపించింది ఈరోజు, అందుకే పిల్లలను పండబెట్టి నా దగ్గరికి రాపోనాడు.
మీకు పిచ్చా అండి? పిల్లలు వింటున్నారు, అదిగో వాళ్ళంతలో వాళ్ళే అర్థం చేసుకొని వెళ్ళిపోతున్నారు చూడు. వాళ్ళ ముందు ఇవన్నీ మాట్లాడొద్దు మీరు.
మరి నువ్వు ఒక్కసారి చెప్పినప్పుడు అర్థం చేసుకొని పిల్లలను పడుకోబెట్టి రాపో అంటే అలా వెళ్ళాలి అంతే. నువ్వే అరుస్తున్నావు చిన్న విషయాన్ని పెద్దగా చేయడానికి.
అదే అరుస్తున్నామంటే మీరు ఇంకేదైనా సంసారం విషయం పట్టించుకుంటున్నారా? కొడుకు అన్ని మాటలు తిట్టిండు నన్ను మొన్న పంచాయతీ కాకముందు. ఒక్కటన్నా నా పిల్లని అట్లా అంటవారా నువ్వు అని చెప్పేసి అన్నవా నువ్వని? అనలేదు కదా.
తల్లి లేని పిల్లగాడు ఇట్లన్నారు అట్లన్నారు ఇద్దరు కలిసి అన్నారని అనరాయే. ఇప్పుడు నిన్న వెనక కేసుకొస్తే చూడు, రెండో పిల్లని వెనక కేసుకొస్తుండు, కన్న కొడుకును ఎట్లా తిడుతున్నాడు చూడు అని అంటారు. వింటున్నావా? అక్కడన్నది ఇక్కడ అన్నదాన్ని సైలెంట్గా ఉన్నా.
పొద్దు పొద్దున లేవగానే తాగడానికి ఇచ్చిన సమయము ఇంట్లో సామాన్ తీసుకురావడానికి ఏదైనా చెప్తే వినడానికి ఉండదండి మీకు. పెళ్ళామంటే ఇప్పుడు గుర్తొచ్చింది. నైట్ కాగానే పెళ్ళం కావాలి, పొద్దున కాగానే తాగుడు కావాలి, అంతే కదా మీకు? రోజు ఇదే ఇక మీది.
మందు మందే, పెళ్ళాం పెళ్ళామేనే. పెళ్ళాంకు మందుకు ముడిపెట్టకే నువ్వు. మళ్ళా సతాంచకే నన్ను ఇలా. ఎందుకే ఒక్కసారి ఇలా అడిగానని అలా సావగొడుతున్నావు నన్ను?
దా దగ్గరికి రావే, ఎన్ని రోజులు అవుతుంది నీకు అస్సలు చలనం లేకుండా ఉన్నావేంటి నువ్వు?
వచ్చు లేదేం లేదు, పిల్లలకు అన్ని మాటలు వినిపిస్తాయి. పిల్ల ఓసుకొచ్చింది, ఇప్పుడు ఇంటర్ అయిపోతుంది, ఇక డిగ్రీ చదువుతుంది. డిగ్రీలో పెళ్లి చేయాలి పిల్ల, కానీ ఆలోచన లేదు. కానీ ఎప్పుడు వండుకుందామా, ఎప్పుడు తాగుదామా, ఎప్పుడు ఎంజాయ్ చేద్దామా, ఇదే ఉంటుంది మీకు, ఇంకోటి ఉండదు.
నాకు లేదా ఏ పెళ్లి చేయాలని నీకు అర్థం కాదు. నీకు ఒక్కదానికే ఉన్నది ఆ పెళ్లి చేయాలని. తాగినా కూడా నాకు సంసారం మీద కుదేమున్నది. తాగుడు విడిసబెట్టు, నువ్వు ఊకే తాగుడు తాగుడు దాని గురించి మాట్లాడతావు కానీ ఇంకోట్లేదు. ఇంటి సంసారం పట్టించుకోకుండా రోడ్డు మీద తిరుగుతున్నాను తాగి నేను.
ఇంటి సంసారం పట్టించుకుంటా అని మాట్లాడుతున్నావు. మరి ఒక్కదాన్నే ఈ వ్యవసాయం పనులు అన్నీ చూసుకుంటున్నా, కొంచెం వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా మరి మీరు. కొడుకు అంతకున్నాడు, వీడు చిన్నోడున్నాడు, వాడు పెద్దగా అయ్యేదాకానన్నా కొంచెం మన భూమి కాపాడుకోవాలి కదా. ఇప్పుడు కొడుకు ఏమో కోర్టులకు వేసేస్తా, భూమి మొత్తం నాకు కావాలి, ఇల్లు మొత్తం నాకు కావాలి అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడైతే ప్రస్తుతం ఇంట్లోకి బయటకు వెళ్ళిరేమో కొడుకు కోడలు, రేపు మళ్ళా భూమి కోసము ఇల్లు కోసము మళ్ళా వాడు ఎట్లయినా గందరగోళమే పెడతాడు చూడు, నువ్వు అనుకుంటున్నావు కానీ.
ఏం గందరగోళం పెట్టాడు, నువ్వు లేనిపోని అనుమానాలు పెట్టుకోకు మనసులా. కోర్టుల కేసు వేసినా పెద్ద మనుషులు చెప్పినా అట్లనే ఉంటుంది. మూడు భాగాలు పంచుతారు వీళ్ళకు ఇద్దరికి వానికి ఒక్కనికి. భూమిలైనా అంతే పంచుతారు, ఇంట్లో అంతే పంచుతారు. ఇంట్లో వాటి ఇవ్వకుండా వానికి ఎంతనో అంత పైసలు కట్టిద్దాము, పోతాడు వాడు, అన్న నీళ్ళు కట్టుకుంటాడు, మన ఇంటికాడ ఉంటాడు కదా వాడు.
మరి మొన్నటిదాకా పెద్ద మనుషుల దగ్గరికి తిరిగేది నేనే తిరిగినా, నేనే టెన్షన్ పడ్డా, ఇంట్లో పిల్లలను చూసుకున్నాడు, అటు పంచాయతీ గురించి వెతుక్కున్నాడు. నువ్వు ఒక్కరోజన్నా వచ్చినావా మరి? ఇప్పుడేమో రా నాకు మూడొచ్చింది రా అని మాట్లాడుతున్నావు. సిగ్గన్ను ఉండాలి, పిల్ల ముక్కతి ఆడిది ఇందాక కష్టపడుతుంది, నేను కూడా సాయం చేస్తా అని అనుకోవాలి కదండి మీరు.
నిన్ను ఎప్పుడు నేను తక్కువ అంచనా వేయనే గంగా, ఎందుకంటే నీ తెలివితేటలు వేరు, నీ ఆలోచనలు వేరు, నువ్వు ఎవరినైనా ఎదిరించగలుగుతావు. నేను లేకున్నా నువ్వు ఒంటరిగా పోరాడైనా సాధిస్తావని నాకు తెలుసు. పిల్లలు నన్ను ఎప్పటికైనా కాపాడుకుంటావని తెలుసు, అందుకే నేను పట్టించుకోకుండా ఉన్నాను. మొన్నటి వరకు పెద్ద కొడుకు పెద్ద కోడలు ఉండే మనకు సందు కాలేదే పనుకోనికి. ఇప్పుడన్ననే ఇప్పుడైనా నీకు అనిపిస్తలేదా ఏ నా మొగని ఇట్లా ఎందుకు ఉపాసం ఉంచాలి రోజు అని? ఇప్పుడైతే ఒక రూమ్లో పిల్లలు ఉంటారు, ఒక రూమ్లో మనం ఉండొచ్చు. నీకు అనిపిస్తలేదా ఏ నా మొగన్ దగ్గర ఉండాలని? సిగ్గులేదా ఇంకా మాట్లాడుతున్నావు, అవి ఇవి నాటకాలు ఆడుతున్నావు, ఈ సమస్యలు ఆ సమస్యలు చెప్తున్నావు పండుకోమంటే.
అనిపిస్తుందండి, మొగోడు అన్నిట్లా ఉండాలి అండగా. ఇది ఒక్కదానికి వచ్చేసరికి బుదిగిచ్చుడు అదిగిచ్చుడు ఉండకూడదు. అన్ని కష్ట సుఖాలలో పాలు పంచుకుంటానని తాళి కడతాడు, ఏడడుగులేస్తాడు. ఆ కష్టాలలో సుఖాలలో అడుగడుగునా నేను ఉంటానని ఏడడుగులేస్తారు. అర్థమైందా? ఒకటే దానికి ఒకటే పనికి ఉంటానంటే కుదరదు.
అబ్బా, ఇంకా అన్ని విషయాలలో నేను తోడుగా నీడగా ఉంటాను, అర్థమైందా గంగా? ఇంకా నువ్వు లేట్ చేయకు, పద రూమ్లోకి వెళ్దాం.
చాలా ఇంకా మాట్లాడిన విషయాలు పద ఇంకా.
నా పెళ్ళాం ఇంకా ఒప్పుకున్నట్టే. ఇక నుంచి నా పెళ్ళాంని ఇంకా సుఖంగా చూసుకుంటాను, ఇంకా ఏ బాధ పెట్టను.